వినియోగదారుల హక్కులను పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఓ సామాజిక బాధ్యతగా కృషి చేయాలని వినియోగదారుల కమిషన్ అధ్యక్షులు స్నేహలత తెలిపారు. మంగళవారం ఉదయం స్థానిక ఎస్వి ఆర్ట్స్ కాలేజ్లోని సమావేశ మందిరం నందు జిల్లా వినియోగదారుల సమాచార కేంద్రం, జిల్లా వినియోగదారుల వ్యవహారాలు, ఆహార పౌర సరఫరాల శాఖల సంయుక్త ఆధ్వర్యంలో వినియోగదారు న్యాయపాలనకు వర్చువల్ విచారణలు మరియు డిజిటల్ సౌలభ్యం అనే అంశంపై సదస్సు జరిగింది. ఈ సందర్భంగా వినియోగదారుల కమిషన్ అధ్యక్షులు మాట్లాడుతూ వినియోగదారుల హక్కులను పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఓ సామాజిక బాధ్యతగా కృషి చేయాలని, నాణ్యత లోపం వల్ల గాని సేవ లోపం వల్ల గాని జరిగిన నష్టానికి ఆయా సంస్థలపై నష్టపరిహారం కోరేటప్పుడు 5 లక్షల రూపాయల వరకు ఎలాంటి ఫీజు లేకుండా నేరుగా వినియోగదారులే జిల్లా కమిషన్లో ఫిర్యాదు చేసే నష్టపరిహారం పొందవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి మాట్లాడుతూ వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాలని, బాధ్యతగా కొన్న ప్రతి వస్తువు బిల్లు అడిగి తీసుకోవాలని, చట్టాల్ని సద్వినియోగం చేసుకొని నష్టపోకుండా ఉండాలని కోరారు. జిల్లా వినియోగదారుల కౌన్సిల్ ప్రెసిడెంట్ రాజారెడ్డి మాట్లాడుతూ నూతనంగా రూపొందిన వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం 2019 అనేక మార్పులతో రూపొందించబడినదని, ఈ చట్టంలో ఆన్లైన్ వ్యాపారులు, డిజిటల్ లావాదేవీలు, అసత్యపు ప్రకటనలు, కల్తీ పదార్థాలు విక్రయించిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఫుడ్ సేఫ్టీ అధికారి మద్దిలేటి మాట్లాడుతూ దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ వ్యాపారి వద్ద ఏదో ఒక వస్తువు కొనాల్సిన అవసరం ఉంటుందని, కావున మనం కొనే వస్తువు యొక్క స్థితిని గమనించడం మన బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం వినియోగదారు న్యాయపాలనకు వర్చువల్ విచారణలు మరియు డిజిటల్ సౌలభ్యం అనే అంశంపై పలు విద్యా సంస్థల్లో నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వ పోటీల్లో విజేతలైన విద్యార్థులకు నగదు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో తూనికలు, కొలతల శాఖ assistant controller non Goth Swamy, SV arts college principal Venugopalareddy, commerce department HOD Mallikarjunarao, deputy తహసీల్దార్లు జయరాజ్, సురేంద్ర, ఏపీ వినియోగదారుల ఫోరం జిల్లా సభ్యులు, బార్ అసోసియేషన్ సభ్యులు, పౌర సరఫరాల డీలర్లు, విద్యార్థులు తదితరులు హాజరయ్యారు.
కానీ వినియోగదారులు అంటే ఎవరైతే వస్తువులు కొనుగోలు చేస్తారో వాళ్ళంతా వినియోగదారులే. కానీ మనం వినియోగం వస్తువులు ఏదైనా సరే మనం చేసేటప్పుడు ఏం పాటించాలా, వాళ్ళు ఎవరైనా మోసాలు చేస్తే మన తర్వాత మనం ఎవరికి ఎక్కడ న్యాయం జరుగుతుంది. దాని తర్వాత ఇప్పుడు విజువల్ ద్వారా అంటే సపోజ్ మనము మీ న్యాయస్థానానికి పోవాల్సిన పని లేదు, డైరెక్ట్గా మీ మొబైల్లోనే చూసుకొని దాని యొక్క విధానము మనము ఆలోచించవచ్చు. మనం ఖర్చులు, తర్వాత అక్కడ పోయి బస్ ఛార్జీలు, మీ ఏదైనా వెహికల్స్, ఫ్యూయల్ ఇవన్నీ లేకుండా కూడా ఆదా అయిపోతాయి.